పదిహేడున్నర అండి, పదిహేడు వేల ఐదు వందలు జత, పదిహేడు వేల ఐదు వందలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. చూడండి, ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. చూడండి, ఈ మార్కెట్ ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూడండి, మంచి మంచి మేకలు గొర్రెలు వచ్చాయండి అమ్మడానికి అయితే మార్కెట్లో చాలా వరకు వచ్చాయండి. చూడండి, కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎంత మంచి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ చక్కటి వ్యాపారాన్ని కదిరి పట్టణ ప్రజలు బక్రీద్ పండగ గాను కుర్బానీ ఇవ్వాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఈ అవకాశం ఎలా ఉందో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్లో ఇంత చక్కటి అవకాశాన్ని కదిరి పట్టణ ప్రజలు వాల్సిన చక్కటి అవకాశాన్ని కానీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
స్థలాలకు పోయి వాళ్ళకి.
చూడండి, ఇక్కడ కదిరి పట్టణ వాసులు ఎంతమంది కొనుగోలు చేసి వెళ్తున్నారో ఒకసారి గమనించండి. చూడండి, ఎంతెంత చక్కటి వచ్చాయో ఒకసారి చూడండి. మేకలు గొర్రెలు ఏ రకంగా ఉండే కుర్బానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. కుర్బానీకి సిద్ధంగా ఉంచారండి. కుర్బానీ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంచారు. ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశాన్ని కదిరి పట్టణ ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్ళి కొనాల్సినంత అవసరం లేదు. కదిరి మార్కెట్ యార్డ్కే రండి. కదిరి మార్కెట్ యార్డ్లోకి వచ్చి కొనుగోలు చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇదా నలభై ఐదు వేలు అండి జత.